అందరికీ నమస్కారం. Welcome to YogaBite. ఈ వీడియోలో మనం బ్యాక్ పెయిన్ని హీల్ చేసుకోవడం కోసం ఒక సింపుల్ ప్రాక్టీస్ చేద్దాం. సో బ్యాక్ పెయిన్ని ఫిక్స్ చేసుకోవాలి అంటే ఫస్ట్ మన హ్యాబిట్స్ ఏంటో చూసుకోవాలి. సో లాంగ్ అవర్స్ కంప్యూటర్ ముందు కూర్చుంటున్నామా, లేకపోతే లాంగ్ అవర్స్ నించుంటున్నామా, ఒకటే కాళ్ళ మీద నించున్నా కానీ మనకి బ్యాక్ పెయిన్ రావచ్చు. తర్వాత టూ మచ్ స్ట్రెస్ మనం ఎక్కువ తీసుకున్నా కానీ, physical and mental and weights lift చేయడం ఇంబ్యాలెన్స్గా, దానివల్ల కూడా రావచ్చు. అండ్ వాటర్ ఎలా తాగుతున్నామో కూడా చూసుకోండి. At least 3 to 4 litres of water తాగడానికి ట్రై చేయండి. అండ్ తర్వాత మనం డ్రైవింగ్ కూడా, సో లాంగ్ డిస్టెన్స్ డ్రైవింగ్ కూడా చేస్తున్నప్పుడు కొంచెం బ్రేక్ తీసుకుని at least every 45 minutes 1 hour తర్వాత ఒక కొంచెం బ్రేక్ తీసుకుని వాటర్ తాగి నెక్స్ట్ మనం కంటిన్యూ చేయొచ్చు. తర్వాత ఎక్కువసేపు వర్క్ చేసేటప్పుడు కూడా కంప్యూటర్ ముందల ఒక 45 మినిట్స్ తర్వాత కొంచెం బ్రేక్ తీసుకుని అటు ఇటు వాక్ చేసి కొంచెం వాటర్ తాగి మళ్ళీ కూర్చొని మళ్ళీ వర్క్ చేసుకోవచ్చు. తర్వాత డైజెస్టివ్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా కానీ, కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్నా కానీ బ్యాక్ పెయిన్ రావచ్చు. అండ్ గ్యాస్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా కానీ, అండ్ వెయిట్ ఎక్కువ ఉన్నా కూడా. సో మన ఈ మిస్టేక్స్ మనం చేసేవి అన్నీ కూడా మనం కరెక్ట్ చేసుకుంటే మనకి పర్మనెంట్గా బ్యాక్ పెయిన్ని తగ్గించుకోవచ్చు. అండ్ ఈ సింపుల్ సీక్వెన్స్ మనకి కన్సిస్టెంట్గా మనం ప్రాక్టీస్ చేస్తే మనకి బ్యాక్ పెయిన్ రాదు. ఒకవేళ వచ్చినా మళ్ళీ ప్రాక్టీస్ చేస్తే మనం తగ్గుతుంది పెయిన్. ఓకేనా? ఎలా చేయాలో చూద్దాం. సో ఇవన్నీ కూడా మనం లయింగ్ డౌన్ పాస్చర్లోనే చేస్తున్నాం స్లోగా. సో మనకి ఎంత చేయగలో అంతే చేయండి. Listen to your body, do only as much as you can. Slowly we'll come on to our belly, chin touching to the floor. So మనం ఫీట్ టుగెదర్ ఉంచుతాం. Slowly we raise our hands over the head. మనం Shalabasana చేస్తాం ఫస్ట్. సో ఫస్ట్ హ్యాండ్స్తో చేస్తాం. Only we raise our hands and chest head up. Inhaling, inhale చేస్తూ we raise our hand, chest head up. Exhale చేస్తూ chin to floor. Inhaling, exhale, inhale. మనం ఎన్ని సెకండ్స్ ఇక్కడ హోల్డ్ చేయగలం అంతసేపు హోల్డ్ చేయొచ్చు. Exhaling, inhale, exhale, inhale, exhale, inhale, exhale, inhale, exhale, inhale, exhale, inhale. మనం ఎంతసేపు హోల్డ్ చేయగలం ఈ పొజిషన్లో అంతసేపు హోల్డ్ చేసి, ఒకవేళ 2 సెకండ్స్ హోల్డ్ చేయగలిగితే 2 సెకండ్స్, గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ చేసుకోవాలి time of holding. Exhaling, inhale, Comfort అయితే హోల్డ్ the breath there. ఒక 2 to 5 seconds or 10 seconds కాబట్టి స్లోలీ ఎక్సేలింగ్. ఒకవేళ కంఫర్ట్ లేకపోతే నార్మల్ బ్రీతింగ్ చేసుకోవచ్చు. Now relax our hands, chin touching to the floor. Inhaling, we raise the right leg up. ఎంత వస్తే అంత. సివియర్గా పెయిన్ ఉంటే ఇక్కడ వరకే రేజ్ చేయగలం, that's fine. So ఎంత వస్తే అంత రేజ్ చేయాలి. Exhaling, inhale, exhale, inhale, exhale, inhale, exhale, inhale, exhale, inhale, exhale, inhale, exhale, inhale, exhale. ఒకవేళ ఇలా రేజ్ చేయడం కష్టమైతే పామ్స్ అండర్ the thighs పెట్టుకొని inhale, exhale, inhale, exhale. One last inhalation. ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఉండండి ఇక్కడ. Exhale, inhale, exhale, relax. Relax అయ్యేటప్పుడు toes together, heels apart. Slowly మన కంఫర్ట్ అయితే ఫీట్ టుగెదర్, లేదంటే జస్ట్ హిప్ డిస్టెన్స్ అపార్ట్. ఇప్పుడు right hand left leg raise చేస్తాం, హెడ్ చెస్ట్ అప్. ఇన్హేల్ చేస్తూ raise the right hand, left leg up. Exhale, inhale, exhale. మనం ఎంతగానో రేజ్ చేయగలమో అంతే చేయాలి. ఇన్హేల్, పెయిన్ ఎక్కడి వరకు ఉండదో అంతవరకు మనం రేజ్ చేస్తాం. పెయిన్ ఉన్నప్పుడు కొంచెం కిందకు దించేయండి. ఎక్సేల్, ఇన్హేల్, పెయిన్ ఉన్నప్పుడు ఏది చేయకూడదు. ఎక్సేల్. ఇవన్నీ హీల్ చేసే process. Inhale, exhale, inhale, exhale, inhale, exhale, inhale, exhale, inhale, exhale, Inhale, exhale. One last inhalation. Hold there as long as it's comfortable, no force. Exhale. One last inhalation. Hold there. As long as it's comfortable, exhale. Toes together, heels apart. ఒక రెండు మూడు బ్రెత్లు తీసుకోండి ఇక్కడ. This is very effective asana. Shalabhasana మనకి చక్కగా లోవర్ బ్యాక్ని రిలాక్స్ చేయడానికి, స్ట్రెంథన్ చేయడానికి బాగా హెల్ప్ అవుతుంది. మనం ఇది ఒక సైకిల్ చేసాం కదా 5 5 రౌండ్స్లో. సో ఇట్లా మనం 3 to 5 cycles అయినా చేసుకోవచ్చు. మరీ సివియర్గా పెయిన్ ఉన్నప్పుడు ఓన్లీ శలభాసన ఒక్కటైనా చేసుకోవచ్చు ఈ డిఫరెంట్ వేరియేషన్స్లో. Bring the breath normal. So back pain సివియర్గా ఉన్నప్పుడు బోత్ లెగ్స్ ఇట్లా రేజ్ చేసి అలా చేయకూడదు. సో పెయిన్ అంతా తగ్గించిన తర్వాతనే మనం స్ట్రెంథనింగ్ చేసుకోవాలి. Slowly palms next to the chest, thumb in line with the chin. If comfortable, feet together, elbows towards the body. Inhale చేస్తూ raise up chest, head up. ఎంత వస్తే అంతే. Exhaling. Inhaling slowly. Exhale. Bhujangasana breathing. Inhale. మనం గ్లూట్స్ మంచిగా టైట్ చేయొచ్చు. Lock your knees. Exhale. Inhale. నీస్ని గ్లూట్స్ని tight చేసామంటే మనకి ఇంకా ఎక్కువ పైకి రేజ్ చేయగలుగుతాం. ఎక్సేలింగ్. ఇన్హేల్. మనం హీలింగ్ చేసుకునే ప్రాసెస్ కాబట్టి ఎంత రేజ్ చేయగలం అంతే చేయాలి, నో ఫోర్స్. పామ్స్ మీద కూడా ఎక్కువ వెయిట్ ఏం పెట్టాం మనం. ఎక్సేల్. ఇన్హేల్. నార్మల్ బ్రీదింగ్ చేస్తే ఎంతసేపు అంటే అంతసేపు ఉండొచ్చు. ఇక్కడ 5 సెకండ్స్ నుంచి 30 సెకండ్స్ వరకు ఇంక్రీజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. Exhaling, relax. Toes together, heels apart. మనకి ఇది కూడా కష్టంగా ఉంది అంటే just come on to elbows, elbow and shoulder in one line, sphinx pose. So feet hip distance apart. చక్కగా ఈ పొజిషన్లో ఎంతసేపు అయినా రిలాక్స్ అవ్వచ్చు. నార్మల్ బ్రీదింగ్ చేస్తా చక్కగా లోవర్ బ్యాక్ రిలాక్స్గా చక్కగా స్ట్రెస్ ఫ్రీగా ఉంటుంది. ఒకవేళ నెక్ పెయిన్ కూడా ఉంటే you can look front, not up, whichever is comfortable. Comfortable పొజిషన్లో పెట్టుకోవచ్చు.
Slowly exhaling, relax. Now feet together, knees together. Slow interlock of fingers. Sarpasana. Okay, now slowly inhale చేస్తూ we raise the chest, head up. If comfortable, raise our hands up. Exhaling. Inhale. Exhale. Inhale. మీకు రైజ్ చేయడం కష్టమైతే ఇక్కడే పెట్టండి, no problem. Exhale. Inhale. Exhale. Inhale. Exhale. One last inhalation. Hold there. Final position లో normal breathing. So little contraction. So chest and clavicle నుంచి బ్రీదింగ్ చేస్తూ ఇక్కడ ఎంతసేపు అంటే అంతసేపు హోల్డ్ చేయొచ్చు. 5 seconds to 30 seconds, wherever we are comfortable. Exhale చేస్తూ relax. Toes together, heels apart. చక్కగా left palm on the floor, right palm over the left palm, forehead on the back of the palm. Makarasana. చక్కగా నార్మల్గా న్యాచురల్గా బాడీ రిలాక్స్ అయిపోద్ది ఇక్కడ. లేదా ఈ పొజిషన్లో ఇలా అయినా రిలాక్స్ అవ్వచ్చు. ఎఫర్ట్ లేకుండా చక్కగా రిలాక్స్ అయిపోద్ది బాడీ, అన్ని muscles. Slowly pressing the palms on the floor. స్లోగా you come down to knees. Just stretch your hands, hips on your heels. ఒకవేళ ఈ పొజిషన్లో ఇలా కష్టంగా ఉంటే మనం పిల్లో మీద కానీ బ్లాక్స్ మీద కానీ ఇలా హ్యాండ్స్ పెట్టుకుని కూడా రెస్ట్ తీసుకోవచ్చు. ఇంతవరకు బెండ్ అవ్వలేకపోతే ఫోర్ హెడ్ దగ్గర ఇట్లా కుషన్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ మంచిగా లెంతన్ చేస్తున్నాం. Okay, now slowly we come up. So Shalabasana, sarpasana, bhujangasana ఇవన్నీ కూడా బ్యాక్ బెండ్స్. సో మనకి బ్యాక్ పెయిన్ అలా ఉన్నప్పుడు బ్యాక్ బెండ్స్ చేస్తే మనకి కంప్రెషన్ తగ్గించి చక్కగా మనకి రిలాక్సేషన్ ఇస్తుంది అనమాట. సో ఇంటెన్స్ ఫార్వర్డ్ బెండ్స్ చేయకూడదు దీనికి, అండ్ ఇంటెన్స్ బ్యాక్ బెండ్స్ కూడా చేయకూడదు. ఓకే, నా ఒక spinal twist. స్లోగా stretch our legs out.
Bend our right knee, right foot outside the left knee. స్లోగా bend the left knee, left knee, left heel under the right hip. స్లోగా we are try to bring the thigh close to the chest. So ఇలా వచ్చింది అనుకోండి, if you're comfortable here you can bring the elbow ఇక్కడ తీసుకొచ్చేయచ్చు. If comfortable ఇలా తీసుకొచ్చేసుకోవచ్చు, wrap it around the waist. కానీ పెయిన్ ఉన్నప్పుడు సివియర్గా కష్టం కాబట్టి just try to bring the thigh close to chest. అంటే మన రైట్ నీని లెఫ్ట్ హ్యాండ్తో ఇట్లా close to the chest push చేస్తాం. ఒకవేళ కంఫర్ట్ లేకపోతే ఇక్కడే హగ్ చేసుకొని ఇలా ఉండొచ్చు, లేదా ఇక్కడ ఈ పొజిషన్లో ఉండొచ్చు. So whichever is comfortable, palm on the floor, walk your hand just or ఇక్కడే హగ్ చేసుకొని ఇలా twist to right. Whichever is comfortable, మనకి ఏది ఈజీగా ఉంటే అది చేసుకోవాలి కంఫర్టబుల్గా. పుష్ చేయండి, ట్విస్ట్, పొట్టను లోపల పుల్ చేయండి, ఎక్సేల్ చేస్తూ. కంఫర్ట్ అయితే just wrap it, twist it, look towards the right shoulder. Normal breathing, final పొజిషన్లో మంచిగా లోవర్ బ్యాక్ నుంచి it's a very good twist. Inhaling center, release our right hand, release our left hand, release our right leg, release our left leg. Now both legs straight, bend the left knee, left foot outside the right knee. Bend the right knee, right foot under your left hip. స్లోగా ఇప్పుడు లెఫ్ట్ లెగ్ కాబట్టి రైట్ హ్యాండ్తో we are pulling close to the chest. If comfortable elbow ఇక్కడ పెట్టేస్తాం and then bring the left hand on the floor. Twist, పొట్టను లోపలికి పుల్ చేసి ట్విస్ట్ చేయండి. కష్టంగా ఉందంటే hug your leg and twist. చక్కగా look towards the left shoulder. Breathing is from chest and clavicle. ఎంత వీలైతే అంత. సో ఒక బ్యాక్ పెయిన్కి వీటికే కాదు, ఇది అబ్డామినల్ ఆర్గన్ ఫంక్షన్ ఇంప్రూవ్ చేయడానికి, స్ట్రెస్ తగ్గించడానికి, ఎప్పుడైనా స్టమక్ మనకి పెయిన్ ఉన్నా అట్లా రిలీజ్ చేయడానికి అన్నిటికీ చాలా మంచిది. చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. Release our left hand, left leg and right leg. Bring our breath to normal. So దీన్ని కూడా మనం 3 సైకిల్స్ అయినా చేసుకోవచ్చు, 5 సైకిల్స్ చేసుకోవచ్చు మన కంఫర్ట్ అయితే. ఓకే, నా slowly lie down on our back. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి 5 5 సైకిల్స్ చేసుకుంటే మరీ మంచిది. ఓకే, నా feet apart, feet hip distance apart, heels close to hips, palms on our thighs. Sethu bandhasana breathing చేద్దాం ఇక్కడ. ఓకే, స్లోలీ ఇన్హేలింగ్. మనం ఎంత వస్తే అంతవరకు, అంటే పెయిన్ ఉన్నప్పుడు సివియర్ ఎక్కువ రేజ్ చేయలేదు, ఇక్కడ వరకే వస్తే ఇక్కడ వరకే రేజ్ చేయండి. కంఫర్ట్ అయితే ఎంత వీలైతే అంత. గ్లూట్స్ టైట్ చేస్తే, కోర్ ఎంగేజ్ చేస్తే పైకి వస్తాం. ఎక్సేల్ చేస్తూ inhale, exhale, inhale, Exhale, inhale, exhale, inhale, exhale, inhale, exhale. One last inhalation. Final position normal breathing from chest and clavicle. Hold there. ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు, no force. 2 seconds, 5 seconds, 10 seconds, 15 seconds, 30 seconds, wherever we are comfortable. Exhaling, relax. Slowly we stretch our legs out. ఇప్పుడు pavana mukthasana. Feet together, knees together. If comfortable, we raise our hands up or just hands by the side, whichever is comfortable. Inhale here. Exhale చేస్తూ we bend the right knee, interlock our fingers, hug your leg. ఒకవేళ knee problem ఉంటే interlock your fingers at the thigh. Okay, neck problem ఉంటే don't raise your head up. Neck problem లేకపోతే స్లోగా ఎక్సేల్ చేస్తూ kiss your knee. Inhaling slowly, release the right leg. Exhaling, interlock our fingers, hug your leg. Good abdominal compression. మనకి గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉన్నా, డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఉన్నా, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, అండ్ ఫిజికల్, మెంటల్, ఎమోషనల్ స్ట్రెస్ని కూడా తగ్గించడానికి బాగా హెల్ప్ అవుతుంది pavana mukthasana. Inhaling, release. Exhale, inhale, exhale, inhale, exhale, inhale, exhale, inhale, exhale, inhale, exhale, inhale. On last exhalation to right. Neck pain ఉంటే మాత్రం rest the head on the floor. Neck pain లేకపోతేనే bring your tip of the nose or forehead or lips to the floor. Knee. Slowly exhaling. Chin touching to knee or kiss your knee, forehead or tip of the nose, whichever is comfortable. Exhaling. Now we try both legs. It's a good abdominal compression. మంచిగా బౌల్స్ ఎంప్టీ చేయడానికి, డైజెషన్ ఇంప్రూవ్ చేయడానికి బాగా హెల్ప్ అవుతుంది. ఎక్సేలింగ్. నీ పెయిన్ ఉంటే మాత్రం ఇక్కడ హోల్డ్ చేయండి. ఓకే, నెక్ పెయిన్ ఉంటే రేజ్ చేయొద్దు. నెక్ పెయిన్ లేకపోతే ఎక్సేల్ చేస్తూ kiss your knee.
Inhaling, exhale. Neck pain ఉంటే మాత్రం ఇదే పొజిషన్లో ఇలా ఉండండి. ఇక్కడ చక్కగా బ్యాక్ మొత్తం రిలాక్స్ అవుతుంది, అబ్జర్వ్ చేయండి. Inhaling, exhale, inhale. జనరల్గా బ్యాక్ పెయిన్ ఉంది అంటే నెక్ పెయిన్ కూడా చాలా మందికి ఉంటుంది. అందుకని చక్కగా ఇదే పొజిషన్లో రిలాక్స్ అవ్వండి. ఎంతసేపు ఉండాలంటే అంతసేపు. ఎప్పుడైనా టైర్డ్ అయిపోయాం, చాలా పెయిన్ వస్తుందంటే ఈ పొజిషన్లోకి వచ్చి చక్కగా రిలాక్స్ అవ్వండి. And relax. Last time inhaling, exhale. Comfort అయితే kiss your knee. Inhaling, relax. Now L4 L5 దగ్గర మనకి ఎప్పుడైనా బాగా కంఫర్ట్ లేకుండా సివియర్ పెయిన్ ఉంటే సోల్స్ ఆఫ్ the feet ఇలా టుగెదర్ పెట్టి కంఫర్టబుల్ కవర్ your toes. ఈ పొజిషన్లో ఉన్నాం అనుకోండి, అక్కడ చక్కగా రిలాక్స్ అయిపోద్ది. గమనించండి, మనకి బ్యాక్ పెయిన్ వచ్చింది, ఎట్లా హెర్నియేషన్ ఉంది, లేకపోతే డిస్క్లో ప్రాబ్లం అట్లా అనుకుంటే మనం రెస్ట్ తీసుకుంటే ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, వారం రోజులు రెస్ట్ తీసుకోవాలి, 10 రోజులు అంతే. ఆ తర్వాత నిదానంగా మనం ఎలాగో నడుస్తాం, తింటాం, అన్నీ చేస్తూ ఉంటాం కదా. సో మ్యాట్ మీదకి వచ్చేయండి, బోర్లో ఇలా పడుకొని అన్నీ నిదానంగా చేయండి. మీ బాడీ ఎంతవరకు కంఫర్ట్ అయితే అంతవరకు చేయాలి. ఓకే, ఇక్కడ ఈ position if comfortable just roll to right, left. మంచిగా మసాజ్ చేస్తుంది అక్కడ L4 L5 దగ్గర. మీ కంఫర్ట్ ఉంటేనే చేయండి, ఫోర్స్ఫుల్గా ఏది చేయొద్దు. Okay, relax. Bring the breath to normal. Slowly interlock our fingers, palms under the head, feet apart, knees apart. Slowly try to bring the knees towards the right. Take support of the right foot, press the left knee and twist. Look towards the opposite side. చక్కగా ఇక్కడ ఒక 30 seconds అలా రిలాక్స్. మంచిగా slowly inhaling center, exhaling. Bring the left knee, left foot on the knee and then look to the opposite side. Inhaling, center, relax. So one last stretch. Slowగా left leg straight, right leg the half chair లాగా పెట్టేసి slowly bring the right foot on the floor. Take support of the left hand and try to bring the right knee towards the floor and right hand ని shoulder level లో పెట్టేసి ఉంచాలి. So good spinal twist, మంచిగా రియలైన్ చేస్తుంది, హెల్ప్ చేస్తుంది.
30 seconds. ఎప్పుడైనా మనకి డిస్కంఫర్ట్ ఉంది అంటే చక్కగా ఈ స్ట్రెచ్ని ఒక 30 సెకండ్స్ అలా చేసుకున్నాం అనుకోండి, ఒక 2-3 సార్లు వెంటనే రిలాక్స్ అయిపోవచ్చు. Slowly bend the left knee, knee and ankle in one line. స్లోగా left foot on the floor. స్లోగా చేయాలి ఏదైనా సరే. Take support of the right hand and try to bring the knee towards the floor. Look to the opposite side. Hold the normal breathing. Inhaling, center and relax. చక్కగా రిలాక్స్ అవ్వండి. శవాసనాలు. కొన్నిసార్లు సైడ్ పెయిన్ కానీ ఇట్లా బ్యాక్ పెయిన్ ఉన్నప్పుడు లెగ్స్ని ఇట్లా స్ట్రైట్ చేస్తే మనకి కంఫర్టబుల్గా ఉండదు. సో అప్పుడు we can bend our knees, knees together, feet apart. చక్కగా right palm on the belly, little finger on the belly button, left palm on the chest. Abdominal breathing focus చేయండి కాసేపు. మైండ్ రిలాక్స్ అయిపోద్ది, కామ్ అయిపోతుంది అనమాట. ఒక 10 బ్రెత్స్ అబ్జర్వ్ చేసుకున్నారనుకోండి, ఇక్కడ డయాఫ్రాగ్మాటిక్ బ్రీదింగ్ని మంచిగా ప్రాక్టీస్ చేస్తాం. డయాఫ్రాగ్మాటిక్ మజిల్ యూజ్ చేస్తాం కాబట్టి కన్సిస్టెంట్గా మనం ఇది 6 మంత్స్ ప్రాక్టీస్ చేస్తే డయాఫ్రాగ్మాటిక్ బ్రీదింగ్ మనకి బ్రీదింగ్ ప్యాటర్న్ మొత్తం లంగ్ కెపాసిటీ బాగా పెరుగుతుంది, స్ట్రెస్ తగ్గించుకోవచ్చు, అబ్డామినల్ ఆర్గన్స్ మంచిగా రిలాక్స్ అయ్యి మైండ్ కామ్ అయిపోతుంది, అబ్డామినల్ ఆర్గన్ ఫంక్షన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. జస్ట్ మనం ఈక్వల్గా బ్రీతింగ్ చేయాలి. ఇన్హేల్ చేసినప్పుడు పొట్ట outward, it moves outward. Exhale చేసినప్పుడు it moves inward. Just observe చేయండి movement of the belly up and down. Natural రిథమ్ని observe చేస్తే సరిపోతుంది. ఒక 10 బ్రెత్స్ చేయగానే మనకి స్ట్రెస్ అంతా తగ్గిపోతుంది, మైండ్ అంతా కామ్ అయిపోతుంది, చాలా రిలాక్స్ అవుతాం అనమాట. It's a quick relaxation technique. Pranayama number 4 or diaphragmatic breathing, lying down పోస్చర్లో. So ఇంకా మనం రిలాక్స్ అయ్యాం అనుకున్నప్పుడు just gently move finger tips and toes, roll to right, always roll to right. ఒక సైడ్ తిరిగి take support of the hand and gently we sit up. Okay, now slowly rub our palms, మంచిగా హీట్ జనరేట్ చేసుకోవాలి. ఇక్కడ మైండ్ కూడా మంచిగా రిలాక్స్ చేయడానికి హెల్ప్ అవుతుంది ఈ heat. Now cup our eyes, just transfer that energy to our eyes. Cup your ears, bring the awareness to external world, palms around neck, relax the neck muscles. And hug yourself, love yourself, gently pat our heart for working so hard. And look into our palms, put on our face.
సో దీనిలో ఎవ్రీ ఆసనాన్ని ఒక 5 టైమ్స్ అన్న మనం సైకిల్స్ లాగా చేసుకుంటే చక్కగా, కావాలంటే రిపిటేషన్స్ 3 సైకిల్స్ అలా కూడా చేసుకోవచ్చు, 5 సైకిల్స్ కూడా. అండ్ కంఫర్టబుల్గా మనకి ఎంతవరకు కంఫర్ట్ అయితే అంతవరకే రైజ్ చేయాలి. లెగ్స్ రైజ్ చేసేటప్పుడు కూడా మనకి పెయిన్ఫుల్గా ఉన్న దగ్గర ఆపేసి కొంచెం ముందుకు తీసుకొచ్చామనుకోండి కంఫర్టబుల్గా చేసుకోవచ్చు. అలా మనం ఒక అట్లీస్ట్ ఒక 21 డేస్ ట్రై చేసి చూస్తే మనకి విత్ ఇన్ వీకే మనకి డిఫరెన్స్ తెలుస్తుంది, పెయిన్ తగ్గడం అబ్జర్వ్ చేస్తాం అనమాట. సో 21 డేస్ ట్రై చేయండి, తర్వాత 40 డేస్కి తీసుకురండి. తర్వాత పెయిన్ అంతా కంప్లీట్గా తగ్గిన తర్వాత అప్పుడు స్ట్రెంథనింగ్ ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఓకేనా? ట్రై చేసి చూడండి. బ్యాక్ పెయిన్ వస్తుంది లేకపోతే అని కంప్లీట్గా మంత్స్ ఇయర్స్ రెస్ట్ తీసుకునే వాళ్ళని కూడా నేను చూశాను. సో అట్లా రెస్ట్ తీసుకుంటే ఆ మజిల్స్ అన్నీ వీక్ అయిపోతాయి కాబట్టి సర్క్యులేషన్ కూడా సరిగ్గా ఉండదు, ప్రాణశక్తి ఎక్కడికి వెళ్ళదో అక్కడ పెయిన్ ఇంకా పెరుగుతుంది. సో మనం కంఫర్టబుల్గా మనం ఎంత రైజ్ చేయగలం అంతే రైజ్ చేయాలి, ఎంత స్ట్రెచ్ చేయగలం అంత చేయాలి. Listen to your body. మన బాడీకి మనమే best teacher and best doctor కాబట్టి కన్సిస్టెంట్గా ప్రాక్టీస్ చేసుకుని మీకు మనకు పెయిన్ తగ్గొచ్చు. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా ఇంకా సింపుల్ ప్రాక్టీసెస్ కావాలన్నా కమెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ the video, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు బ్యాక్ పెయిన్ ఉన్న ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే వాళ్ళకి తప్పకుండా ఈ వీడియో షేర్ చేయండి, తప్పకుండా హెల్ప్ అవుతుంది అండ్ అందరం హ్యాపీగా ఉండొచ్చు. Thank you.